ఈ కనెక్షన్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నుంచి, అంటే స్టక్ అయిపోయిన వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నుంచి ముందుకు తిరగాలి అంటే లూప్ నుంచి బయటకు వచ్చి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలని తెలుసు. అయినప్పటికీ ఈ పర్సన్ డెసిషన్ అనేది తీసుకోకపోవడం అనమాట. సో అందుకనే ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు ఇది వచ్చేసి ఆబ్స్టికల్. ఓకే, ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి చూద్దాము, నెక్స్ట్ 15 డేస్లో ఏం జరుగుతుందని చెప్పేసి. ఆ తర్వాత మీకు లాస్ట్లో అడ్వైస్ చెక్ చేస్తాను మీరు ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలి అని చెప్పి. Okay, universe please show me what is the possible outcome for my collective in this connection. What is the possible outcome for my collective in this connection? The Devil, the Hierophant. Definitely నేను ఈ రీడింగ్లో వస్తున్న ప్రకారం చెప్తాను, చాలామందికి ఈ పర్సన్, మళ్ళీ నేను అంటున్నాను 80% రెజొనేట్ అవ్వకపోతే మీ రీడింగ్ కాదు, మీకు తెలియకపోతే మీ రీడింగ్ కాదు. ఎనర్జీలో వస్తున్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే ఇక్కడ. ఓకే, the devil energy వచ్చేసి ఈ పర్సన్ మోస్ట్లీ కార్మిక్ ఎనర్జీతో డీల్ చేస్తున్న ఛాన్సెస్ ఉంది, వేరే ఎనర్జీతో డీల్ చేస్తున్న ఛాన్సెస్ ఉంది. కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ఎంగేజ్డో మ్యారీడో అయిన ఛాన్సెస్ ఉందన్నమాట. సో అందుకనే ఇక్కడ వీళ్ళు డెసిషన్ అనేది తీసుకోకపోవడము, లేకపోతే స్టక్ అయిపోయి లూప్లోనే పెట్టడము. ఎందుకు అంటే డెసిషన్ ఇక్కడ చూడండి, ఒక సింపుల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. 2 థింగ్స్ ఉన్నాయి. ఈ పర్సన్ ఈ రీడింగ్ ప్రకారంగా కొంతమందికి మ్యారీడ్ ఆర్ ఎంగేజ్డ్ అనే ఎనర్జీ ఇక్కడ ఉంది, కొంతమందికి రిలీజియస్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది, అది ఆబ్స్టికల్ అయి ఉండొచ్చు. సో అంటే ఇక్కడ ఏంటి, ఆల్రెడీ ఇక్కడ నేను డెసిషన్ ఆ ఎనర్జీకి అవతల సిచ్యువేషన్కి నేను ఎనర్జీ ఇవ్వాలనుకుంటున్నాను, రైట్? వాళ్ళతో లైక్ అక్కడ ఫ్లెక్సిబుల్గా ఉండాలనుకుంటున్నానని వాళ్ళ థాట్, అది డెసిషన్ తీసుకున్నట్లే, రైట్? కానీ ఇక్కడ ఈ విషయానికి వచ్చేసరికి మీకు చెప్పాలి, అది మీకు చెప్పేసి మీరు మూవ్ ఆన్ అవ్వండి, it's okay అని చెప్పేసి చెప్పడం క్లోజర్, మీకు అది ట్రూత్, క్లారిటీ ఇవ్వడం. అయితే మీకు చెప్పకుండా ఉన్నారు, అది ఇంకొకటి, రైట్? స్టక్ చేసి పెట్టడము. సో ఇక్కడ క్లియర్లీ చెప్పడం, దానికి సంబంధించి ట్రూత్ఫుల్గా వీళ్ళు ఆనెస్ట్గా మీతో ఉండడమే ఇక్కడ మెయిన్ థింగ్. అది జరగకపోవడమే ఇది 2 ఆఫ్ స్వోర్డ్స్. ఎందుకనంటే మీరు ఈ ఎనర్జీలో ఉండి మీరు వాళ్ళకి ఇస్తూనే ఉండడము, వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ ఉండడం అనమాట ఈ సిచ్యువేషన్లో. సో అందుకని చెప్పేసి వీళ్ళు చెప్పట్లేదు, డెసిషన్ ఉన్నా చూడట్లేదు అన్నది ఆబ్స్టికల్ ఈ కనెక్షన్లో. The devil వచ్చేసి ఫ్యూచర్ అవుట్కమ్ చూపిస్తుంది. మళ్ళీ మీ కనెక్షన్ అంటే ఎలా అనొచ్చానంటే ఒక నేమ్ లేకుండా, మళ్ళీ ఇప్పుడు ఒకవేళ 10 ఆఫ్ స్వోర్డ్స్లో న్యూ బిగినింగ్ లేకుండా కార్మిక్గా కంటిన్యూ అవుతూ ఉంది అని అంటే ఆ బాండేజ్లోనే చిక్కుకుపోయే ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ 15 డేస్లో కొంచెం అదే ఆలోచించడము, అదే టాక్సిక్ ప్యాటర్న్ అనేది ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. అందుకే అంటున్నాను, ఒకవేళ మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ మూవ్ ఆన్ అవ్వాలి అని అంటే ఇది మూవ్ ఆన్ అవ్వడం బెటర్. The devil వచ్చేసి ఆన్సర్స్ లేకపోవడము, భయము, ఇల్యూషన్స్ క్రియేట్ అవ్వడం అనేది చూపిస్తుంది అనమాట. అంటే పీస్.